రేయ్ శివ, రేయ్ శీను,
అన్నయ్య,
ఎలా ఉందిరా మన వ్యాపారం?
బాగానే ఉందన్నయ్య.
కానీ ఒకరు మనం తయారు చేసే సారా వ్యాపారంలో కల్తీ జరుగుతున్న అడ్డు తగులుతున్నాడు. వాడు బంధించి ఉరికమ్మ ఎక్కిస్తాడంట.
శభాష్! ఎవరా ఈ రౌడీ సామ్రాజ్యానికి రారాజురా ఈ గద్దల కొండగరే? అలాంటిది నేను శాసిస్తే ఆ చంద్రమండలంలో చంద్రుడైనా కిందికి దిగి రావాలి. నేను కన్నీరు చేస్తే ఆ కైలాసములో పరమేశుడు కదం తొక్కి పదం పాడాలి. అలాంటి నన్ను ఎవడ్రా, ఎలాంటి వాడైనా ఈ గద్దల కొండ గణేష్కి సలాం చేసి గులాం కావాల్సిందే. లేకపోతే నూరేళ్ల జీవితం అనంతవాయల కలిసిపోతుంది.
అన్న, వాడి పేరు కళ్యాణ్. ఈ ఈ సిటీకి కొత్తగా వచ్చిన డీసీపీ.
డీసీపీ కళ్యాణ్ ఎవడ్రా వాడు? ఆ పేరు పెట్టుకున్నంత మాత్రాన ఈ కలియుగ ప్రజల్లో గుండెల్లో అభిమానం సంపాదించాలనుకుంటున్నాడా? ఓ అనంత వాయల కలిసిపోతాడు.
అన్నా, వాడిని బంధించమంటారా లేదా చంపేయమంటారా?
ఏయ్, బాగా పౌరుషం కలవాడు పచ్చి నెత్తురు తాగితే పౌరుషం పది రెట్లు పెరుగుతుందిరా. మానవుని సృష్టించింది పైన దేవుడు అన్నది ఎంత నిజమో, ఈ దేవుని శాసించే ఈ గద్దల కొనగనే ఆ శివుడు మూడో కన్ను తెరిచి ఈ గద్దల కొనగనే కన్ను పట్టి సంగ్రామం జరుగుతుందిరా. వీరు ఎప్పటికప్పుడు నాకు సమాచారం అందించండి.
అలాగే అన్నా.
అలాగనే
రే సీను, ఈరోజు రాత్రికి ఒక ఇండికా కారు నీ కిల్లి కొట్టు కాడికి వస్తుంది.
అన్నా,
దాంట్లో నలభై కేజీల గంజాయి వస్తుంది. దాన్ని నువ్వు రిజిస్టర్ చేసుకో.
అలాగే అన్నా.
రే శివ, ఈరోజు పది గంటలకు బళ్ళారి నుంచి ఒక మనిషి పది లక్షలు తోడొస్తాడు. అది నువ్వు రిజిస్టర్ చేసుకో.
తెలుసు అన్నయ్య, ఈ రోజు రాత్రికి బాంబులు రెడీ చేసి ఉంచుతా.
అరే అరే.
చెప్పింది చెప్పినట్టు చేసేవాళ్ళంటే నాకు చాలా ఇష్టం రా. మీ అందుకే ఈ రాత్రికి మీరు ఎంజాయ్ చేయండి.
అలాగే అన్నయ్య.
అలాగే అన్నయ్య.
ఏయ్ డీసీపీ! ఇక ఇక్కడి నుంచి నా వేట నీ మీనేరా. జాగ్రత్తగా ఉండు.